రాజకీయ నాయకులందరూ కూడా ఐక్యతగా ఎవరి పార్టీలో వాళ్ళు ఉన్నా కూడా పరస్పర గౌరవంతోన ఇన్నాళ్ళు శాంతియుతంగా రాజకీయాలు నడిచినాయి. మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి చెందిన మున్సిపల్ కౌన్సిల్లో కానీ అడ్డదారిలో అధికారం తెచ్చుకున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ప్రజా ఆమోదంతోన మున్సిపల్ కౌన్సిల్లో ఇవాళ ఉండడం లేదు. వాళ్ళు కేవలం అధికార దాహం, డబ్బు దాహంతోన మున్సిపల్ని కైవసం చేసుకొని ప్రజలకు సేవ చేయాల్సిన కౌన్సిలర్లు అందరూ కూడా కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతోన మరి ఇందాక శ్రీధర్ గారు చెప్పినట్లు, రమేష్ గౌడ్ అన్న గారు చెప్పినట్లు మరి మేము కూడా పదేళ్ళు మున్సిపాలిటీని ఏలడం జరిగింది. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఇతర పార్టీలు ఏవైనా కానివ్వండి, వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకున్నా, వాళ్ళు పర్మిషన్ లేకుండా ఎలాంటి హోల్డింగ్స్ పెట్టుకున్నా కూడా ఎవరికైనా వారం లేదా పది రోజులు టైం ఇచ్చే తీశారు ఎవరైనా కానీ. మరి అలా పది నెలల్లో పది లోకాలు చూస్తున్నారు ప్రజలందరూ కూడా. వాస్తవానికి కూడా ఇంగిత జ్ఞానం ఉండాలి. కనీసం ఒకవేళ మీరు వనపర్తి పట్టణంలో హోల్డింగ్స్ కానీ ఫ్లెక్సీలు కానీ పెడితే మరి ఆ జోన్స్ అనేటివి ఏర్పాటు చేయాలి. ఎక్కడైనా హోల్డింగ్స్ని ఏర్పాటు చేసి జోన్స్ని ఏర్పాటు చేసి స్క్వేర్ ఫీట్కి ఎంత లెక్క ఉందని చెప్పి మరి మున్సిపల్ అధికారులు కానివ్వండి, మరి కౌన్సిల్ కానీ ఒక తీర్మానం చేసి దాన్ని ఒక పద్ధతి ప్రకారం పాటిస్తే అందరం పాటించడానికి సిద్ధంగా ఉన్నాం. మరి గత పది ఇరవై ఏళ్ళ నుంచి లేని సంస్కృతి ఈ ఏడెనిమిది నెలల్లో, ఈ నాలుగైదు నెలల్లో ఎందుకు వచ్చింది అనేది వారు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు, ఉద్యమ నాయకుడు, ఇరవై ఐదేళ్ల ప్రస్థానంలో ఈ ప్రాంతం కోసం ఎన్నో ఉద్యమాలు చేపట్టి మరి పదేళ్ళు అధికారంలో ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో అందరికన్నా ముందు వరుసలో నిలబెట్టాడు నిరంజన్ రెడ్డి గారు. మరి స్వచ్ఛందంగా వాళ్ళు, వాళ్ళ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు స్వచ్ఛందంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటుంటే వాళ్ళు కుళ్ళు కుతంత్రాలతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన కట్టినటువంటి ఫ్లెక్సీలను తీసేయడం కానివ్వండి చాలా దురదృష్టకరమైన విషయం, జుగుస్కరమైనటువంటి విషయం. ఇంతవరకు ఏ నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడలేదు. వాస్తవానికి మరి మీకు ఈర్ష్యాద్వేషం ఉంటే మీరు వీధి రౌడీలాగా ఉండాలి తప్ప ప్రజాప్రతినిధులుగా ఉండరాదు. ప్రజాప్రతినిధి ఎవడైనా నిష్పక్షపాతంగా ప్రజలకు విశ్వాసంగా సేవ చేయడానికే మిమ్మల్ని ఎన్నుకున్నారు తప్ప మీరు అధికారం ఇచ్చింది మీరు తొడలు కొట్టి మీకు పడని వ్యక్తుల మీద దుర్మార్గపు చర్యలు చేయమని ప్రజలు ఏం చెప్పలేదు మీకు. అయినా కాంగ్రెస్ నాయకులారా మరి కా
సందర్భంగా స్వచ్ఛందంగా వారి యొక్క అభిమానులు ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు, గత ఇరవై సంవత్సరాల నుండి ఆయన ఉద్యమంలో అడుగుపెట్టిన రోజు నుండి ప్రతి బర్త్డేకు వివిధ మాధ్యమాల ద్వారా, పేపర్ అడ్వర్టైజ్ల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఫ్లెక్సీల విధానం ఏదైతే ఉందో దాని ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం పొరపాటి. అయితే నిన్న యాదృచ్ఛికంగా నేను నాలుగు తారీఖు నాడు జరిగినటువంటి జన్మదిన వేడుకల్లో భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు ఉపయోగపడేటటువంటి సాంఘిక సేవా కార్యక్రమాలు పార్టీ తరపున, పార్టీ యువత తరపున నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, పేషెంట్లకు పండ్లు, బ్రెడ్స్, పాలు పంచడం, అదేవిధంగా నాగవరంలో కూడా మరొక బ్లడ్ బ్యాంకు, ఇట్లా సామాజిక కార్యక్రమాల ద్వారా మా యొక్క నాయకుని బర్త్డేను నిన్న ఘనంగా నిర్వహించడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఏ రాజకీయ పార్టీ నాయకుడు ఏ ఫ్లెక్సీ పెట్టుకున్నా మినిమం ఒక వారం రోజులు కంపల్సరీ ఉంచాలి, ఉంచు ఉంచు ఉంచుతున్నారు. అయితే ఒక్క రోజు గడవక ముందే ఈ ఫ్లెక్సీలు కావాలని దౌర్జన్యంగా అధికారులను ఉసిగొల్పి తీయించడం అనేది ఈ వన మన వనపర్తి సంస్కృతికి మంచిది కాదు. ఎందుకంటే రాజకీయాలకు వనపర్తి ఒక స్నేహభావంగా ఉన్నటువంటి పరిస్థితి మొదటి నుంచి మనం చూస్తున్నాం. ఎన్నికల అయిపోయిన వెంటనే అందరూ కూడా ఒక స్నేహభావంతో వెలిగేటటువంటి వాతావరణం ఉన్నది. మరి మీరు నిన్న తలపెట్టినటువంటి దుశ్చర్యను చూస్తే ఇక ఒకరికొకరము కలవడము, నిలబడము అనే దానికి మీరు నాంది పలికిన వాళ్ళు అవుతారు తప్ప మరొకటి కాదు. ఎవరు చేసే అభివృద్ధి వాళ్ళు చేస్తారు, అది ప్రజలు గమనిస్తుంటారు. నిరంజన్ రెడ్డి అభివృద్ధిని ఇలాంటి ఆకతాయి చేష్టల ద్వారా చె చెడిపేస్తాం, ఆయన బొమ్మను చూస్తేనే చూడకుండా చేస్తేనే ఇంకా ఆయన చేసిన అభివృద్ధి మాసిపోతుంది అని అనుకోవడం మీ అవివేకమే అవుతుంది తప్ప మరొకటి కాదు. ఎంత విచిత్రం అంటే స్థానిక ఎమ్మెల్యే గారి బర్త్డే మూడు నెలల కింద అయింది. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మాకు మాకెంత గొప్ప అనుకుని ఉంది, ఆయన వాళ్ళకి ఎంత గొప్ప ఉంది అనే దానికి నేను ఉదాహరణ చెప్తాను. మా నిరంజన్ రెడ్డి గారు సొంతంగా డబ్బులతో ఏర్పాటు చేసినటువంటి హోర్డింగ్ వివేకానంద చౌరస్తాలో ఏదైతే ఉందో ఆ హోర్డింగ్కు ఎమ్మెల్యే ఫ్లెక్సీ, బర్త్డే ఫ్లెక్సీ పెట్టారు పట్టణాధ్యక్షుడు చందర్ గారు. అది మమ్మల్ని అడగకుండా పెట్టిండు. అయినా మేము ఆయన బర్త్డే వనపర్తి శాసనసభ్యుడిగా ఎమ్మెల్యేది పెట్టిండ్రులే అని మేము తీసేయలే. అంటే మాకు ఉన్నటువంటి అవగాహన వాళ్ళకి లేకపోవడమే.
ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా వారి వారి అభిమానుల ద్వారా బర్త్డేలు జరుపుకోవచ్చు. కానీ ఇట్లా కక్షపూరితమైనటువంటి చర్యలు ఇక మీదటనన్నా ఆపేస్తే బాగుంటుంది. మీరు ఏదైనా చేస్తే వనపర్తికి అభివృద్ధి చేయండి, నలుగురు హర్షిస్తారు. చిన్న వయసులో ఎమ్మెల్యే అయినారు. విచిత్రం ఇంకోటి ఏంటంటే
దేవుని పూజ చేసి వారి ఆరోగ్యంగా ఉండాలి, భవిష్యత్తులో వనపర్తి పట్టణం కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ అభివృద్ధి దిశలో పయనించాలని చెప్పేసి భగవంతుని ప్రార్థించాం. మరి తదుపరి మరి వనపర్తి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఉన్న రోగులకు పండ్లు, బ్రెడ్డు పంచినాం. తదుపరి మరి రక్తదానం చేస్తే ప్రాణదానం చేసినట్టే అని మరి పట్టణ మా యువత మరి నాగంలో యువత కలిసి దాదాపు నూట ఇరవై ఐదు యూనిట్ల రక్తాన్ని ఈరోజు మరి వారు బ్లడ్ బ్యాంకుకు అందించడం జరిగింది. ఇలా ఆ సందర్భంగా మేము ప్రజలకు విషయం తెలవాలని చెప్పేసి మా నాయకుని పేరున ఫ్లెక్సీలు కట్టించుకుంటే నిన్న రాత్రి తెల్లవారుజామున మేము ఏడు నాలుగో తారీఖు పది గంటలకు ఎనిమిది గంటలకు మేము ఫ్లెక్సీలు కట్టించుకున్నాం. మరి తదుపరి తెల్లవారుజామున ఆరో ఐదో తారీఖు తెల్లవారుజామునే ఫ్లెక్సీలు మాయమవుతున్నాయి. ఇదెక్కటి అన్యాయం, ఇదెక్కడి సంస్కృతి? గతంలో మేము చైర్మన్లు చేసినాం, ఇద్దరు మున్సిపల్ చైర్మన్లు అయినారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇటువంటి సంస్కృతి ఎప్పుడు లేదు. మరి వాళ్ళకు ఒకవేళ మీరు తీయాలనుకుంటే, మీరు డబ్బులు కట్టించుకోవాలనుకుంటే మాకు చెప్తానంటే మేము పర్మిషన్ తీసుకుంటుండే. మేము మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కట్టుకుంటారంటే నెలల తరబడి అయినా కానీ రాజేష్ చౌక్లా దాన్ని చూసుకుంటూ పోతుంటే కూడా యాక్సిడెంట్లు అయిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని మేము ఏమన్నా ఎన్నట్టు ప్రశ్నించలే. మరి ఈరోజు కావాలని మళ్ళీ వాళ్ళు ఇది దీని ద్వారా ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి ఒక విషపూరిత మన విషమైన పదార్థాన్ని మనసులో ఉంచుకున్నారు. మీరు నిరంజన్ రెడ్డి చేసిన అభివృద్ధి మరిపేయాలని చెప్పేసి మీరు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసిండ్రు. చేసిన పనిని ప్రజలు ఎప్పుడూ మర్చిపోరని చెప్పేసి దీని ద్వారా తెలియజేస్తున్నాం. మళ్ళీ నిన్న మేము పట్టణంలో రోగులకు పండ్లు బిడ్డు వంచిన కార్యక్రమంలో వారిని అడిగినాం, ఏమ్మా ఎట్లున్నాయి వసతులు సదుపాయాలు? అయ్యా మేము వచ్చిన దుప్పటి చూడండి ఇంత నల్లగా ఉంది అన్నారు. సరైన భోజనాలు లేవు అన్నారు. మరి ఆడ స్కానింగ్ సెంటర్ లేదు, x ray centre x ray ఎక్స్రేలు కూడా లేవు. మరి గతంలో అది డయాలసిస్ ఆరు యూనిట్లు ఆరు డయాలసిస్ సెంటర్లు నడుస్తుండే నిరంజన్ రెడ్డి గారు మధ్యలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి మీరు కూడా వెళ్ళి గమనిస్తారంటే మీకు కూడా ప్రత్యక్షంగా అర్థమవుతుంది మేము చెప్పిన దానికంటే. మరి గతంలో వనపర్తి పట్టణాన్ని ఎంతో అభివృద్ధి చేసిండు. మేము చెప్పినాం రోడ్ల విస్తరణ టెన్ పర్సెంట్ అయిపోయింది, దాన్ని విస్తరించండి అని చెప్పేసి కలెక్టర్ గారు యొక్క మేము చెప్పడం జరిగింది. మరి దాన్ని బెడాతాలు చేసి వాళ్ళని ఇట్లా అన్నారు వీళ్ళు అన్నారు అని చెప్పేసి దాన్ని వాట్సాప్లో బదనాం చేసే ప్రయత్నం చేసిండ్రు. మీరు ఎన్ని బదనాం చేసినా మా నాయకుడికి ఇంకా మంచి పేరు వస్తుంది. మా నాయకుడికి ఉన్న పేరు మీరు ఎవరు జీవితంలో తుడిపేయలేరు అని చెప్పేసి తెలుస్తున్నాం. అరే దీనిని మీరు మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటే భవిష్యత్తులో మరి చాలా తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి అని చెప్పేసి ఈ ఈ మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. వనపర్తి పట్టణంలో ఎలక్షన్ తర్వాత రాజకీయంగా కానీ ఉండే మిత్రులు ఉంటారు, మాకు ఫ్రెండ్స్ ఉంటారు, చుట్టాలు ఉంటారు, అందరం కలిసిమెలిసి ఉండే సంస్కృతి వనపర్తిలా. మరి దాన్ని మీరు ఈ విధంగా చెడగొట్టదని చెప్పేసి సున్నితంగా హెచ్చరిస్తున్నాం. మరి వినకుండా ఉంటే భవిష్యత్తులో మేము కూడా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కూడా దిగాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేసుకున్నాం.
కూడా బీఆర్ఎస్ బీఫామ్ల మీద గెలిచిన వాళ్ళు, నిరంజన్ రెడ్డి బీఫామ్లు ఇస్తే గెలిచిన వాళ్ళు నిరంజన్ రెడ్డి ఫ్లెక్సీలు పీకేయడం అనేది వాళ్ళ ఆత్మస్థుతి చేసుకోవాలా. ఈయన టికెట్లు ఇస్తేనే కదా వాళ్ళు గెలిచింది. ఈరోజు చైర్మన్ అయినా వైస్ చైర్మన్ అయినా సరే అదృష్టమైంది అయినరు, రైట్. కనీసం అరే ఆ రోజు బీఫామ్ ఇచ్చినందుకు మనం ఈ స్థానంలో కూర్చున్నాం, ఆయన ఫ్లెక్సీ పీకనికి మనసు ఎలా ఒప్పుకుంటుంది? ఇది ప్రజలకే వదిలేస్తాం మేము.
నెలలు నెలలు పెట్టిర్రు. మరి ఇక్కడైనా మీరు స్థానికంగా ఉన్నటువంటి వస్త్ర వ్యాపారుల కన్నుగుట్టినట్లు వాళ్ళు పెట్టిన మలత రోజే అన్ని తీపియడం, మరి ఇది కేవలం నిరంజన్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని వనపర్తి పట్టణంలో ఇవాళ మొత్తం ఫ్లెక్సీలను కూడా తీసేయడం జరిగింది. ఈ దుర్మార్గపు చర్యను బీఆర్ఎస్ ఖండిస్తుంది. ప్రజలు కూడా గమనించాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.